మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతన నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రీతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిల్ అందించి వారికి బాసటగా నిలిచారు గొంతెందుల పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్ని తీర్చారు ఆయన సాయం పొందని లేరంటే అతిశయోక్తి కాదు అలాంటి మహానేత గొప్ప మానవతావాది ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఇది మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్తిల్ని ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతన్ రెడ్డి వినోదరెడ్డి బుజ్రడపాలెం పట్టణంలో కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజాబొరెడ్డి అధ్యక్షతన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు గాంధీ విగ్రహం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కౌన్సిలర్లు మెప్ప నగర పంచాయతీ సిబ్బంది పారిశుధ్య కార్మికులతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ప్రజలకు అవగాహన కల్పించారు ఫీలింగ్ ఒక సైడ్ లో రావాలి ఆ నెగిటివ్ ఫీలింగ్ ఒక సైడ్లో లో ఉంటుంది రెండు ఉంటేనే ఆ దానికి మీకు సపోర్ట్ కావాలి కొద్దిగా కొద్దిగా ఆపెండ్ చాలా పరిసరాల పరిశుభ్ర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు ఒక సమయం కేటాయిస్తానని సమాధానం చేసి పరిశుభ్ర అదుపు సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని సాయం చేస్తుందని నమ్ముతూ

వాడకంలో లేని ఎలక్ట్రానిక్ వస్తువులను వేరు చేసి ఉంచటం అవి చూడండి చెత్త వాదన వచ్చినప్పుడు వేరుగా అందించండి ఈ వేసును పారేయకండి స్వర్ణ కార్యక్రమం భాగంగా జిల్లా వ్యాప్తంగా ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడానికి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాము ప్రతి ఒక్క విలేజ్ లో అదే విధంగా మన దగ్గర ఆరు మున్సిపల్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ ఉన్నట్లయితే ప్రతి ఒక్క చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాము ఈ యొక్క స్వచ్ఛాంధ్ర ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఇది ఏదో ఒక్క రోజు మనం చేస్తే మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంటారని కాదు కానీ ప్రతిరోజు మన మైండ్ లో ఈ స్వచ్ఛత అనే ఒక కన్సెప్ట్ అందరూ మైండ్ లో ఉంటే ఆ అవేర్నెస్ పెంచుకోవడానికి ఆనరబుల్ సీఎం గారు మనం ఫిబ్రవరి అంటే జనవరి నుంచి మొదలు పెట్టాము ఈ యొక్క సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క నెల ఒక థీమ్ తో అంటే మనకు మొన్న ఒక ఫిబ్రవరిలో ఆనరబుల్ సీఎం గారు కూడా మన జిల్లాకి రావడం జరిగింది కందుకూరులో అదేవిధంగా విధంగా ఈ యొక్క నెల థీమ్ ఏంటంటే ఈ వేస్ట్ మనకు మన దగ్గర ఇప్పుడు లాస్ట్ ఒక పది పదిహేను సంవత్సరాల్లో చాలా వరకు ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ వాటన పెరిగినాయి పర్టికులర్లీ మీ అందరు చేతిలో చూసినట్లయితే ఖచ్చితంగా ఒక ఫోన్ ఉంటాయి రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫోన్లు మారుతాయి అదే విధంగా ప్రతి ఒక్క ఇల్లులో కొంతవరకు ఏంటంటే అట్లీస్ట్ ఒక ముప్పై నలభై శాతం ఇల్లులో ఖచ్చితంగా ఒక కంప్యూటర్లు ఉంటాయి ఆ కనీసం ప్రతి ఒక్క ఇల్లులో ఒక ఛార్జర్ ఉంటాయి ఆ ఎంతో కొంత ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ప్రతి ఒక్క ఇల్లు ఒక రెండో మూడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఖచ్చితంగా ఉంటాయి కూడా ఏ విధంగా డిస్పోజ్ చేయాలని చాలా వరకు అవగాహన అయితే లేదు సో ఈ యొక్క మంత్ ఏంటంటే మనకి ఈ వేస్ట్ ని కరెక్ట్ గా ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి ఇబ్బంది లేకుండా ఏ విధంగా రీసైకిల్ చేసుకోవాలి రీసైకిల్ చేసుకోవడం అంటే ఊరికే మన సిబ్బందులు బయటికి వస్తారు వాళ్ళకి ఇచ్చేసి అది ఎక్కడో డబ్ యార్డ్ లో పెట్టుకోవడం అనే కాదు అది మన డబ్ యార్డ్ లో పెట్టుకున్నట్లయితే దీంట్లో ఈ వేస్ట్ లో చాలా చాలా ఐటమ్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి లోపల ఏంటంటే కొన్ని కొన్ని వాల్యుయబుల్ ఐటమ్స్ ఉంటాయి ఈ లో మీరు వాడిన మొబైల్లో కానీ కంప్యూటర్ లో కానీ కొన్ని గోల్డ్ ఉంటాయి కొంతవరకు క్యాట్నియం ఉంటాయి అలాంటివి రకరకాల ఐటమ్స్ ఉన్నాయి కొన్ని వాల్యుయబుల్ గా ఉంటాయి కొన్ని మన ఎన్విరాన్మెంట్ కి కొద్దిగా ఇబ్బంది కలిగిన ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇది మనం ఊరికే మన ఇంట్లో ఏదో ఒక చోట్ల పట్టుకున్నా కానీ లేదంటే ఇంకొక డంప్ యార్డ్ లో పంపించినా గాని దాన్ని సరిగా మనం రీసైకిల్ చేయలేకపోతాం ఈ వేస్ట్ ని ప్రాపర్ గా కలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్క ఇంట్లో నుంచి అంటే రోజు ఇది జనరేట్ అవ్వడం అంటే మనకు ఈ ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో మేబీ ఒక ఐటమ్ మనం బయట ఇవ్వాల్సిన అవసరం వస్తుంది సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన మున్సిపల్ సిబ్బంది చెప్పారు కానీ అందరు కూడా కనీసం నెలకి ఒక రోజైనా సిబ్బందులు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక రోజు దీన్ని కేటాయించండి ఈ ఒక్క రోజు నేను మామూలు చట్ట తీసుకున్న దీంతో పాటు ఖచ్చితంగా ఈ వేసి కూడా తీసుకుంటారు జనానికి ముందుగానే తెలియజేయండి పలానా రోజు నేను వెళ్ళినప్పుడు ఈ వేసి ఇవ్వాలి అంటే ప్రతి మూడో సాటర్డే గానీ లేదంటే ఒక మూడో వారంలో ఏదో ఒక మండే గానో ట్యూస్డే గానో ఏదో ఒక రోజు మీకు ఏమైతే సూటబుల్ అవుతాయో లోకల్ ఆ మున్సిపాలిటీ కానీ పంచాయతీ గానీ ఒక రోజు కేటాయించినట్లు అయితే జనాలు కూడా కొద్దిగా రెడీగా ఉంటారు ఆ రోజు వెళ్ళినప్పుడు ఈ వేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు దాన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత మనము మన జిల్లాలో జిల్లాలో ఈవేస్ రీసైక్లింగ్ సంబంధించిన ఎటువంటి యూనిట్ లేవు కానీ మనకు చుట్టుపక్కల కడప జిల్లాలో ఒక యూనిట్ ఉంది అదేవిధంగా మనకు తిరుపతి జిల్లాలో రదికుంట దగ్గర కూడా ఒక యూనిట్ ఉంది ఈ రెండు యూనిట్ తో మనం టైఅప్ చేసుకుంటున్నాము సో మీరు కలెక్ట్ చేసిన వేస్ ని మనం ఏదో డబ్బు యార్డ్ లో పెట్టకుండా ఖచ్చితంగా ఆ ఫెసిలిటీకి పంపించినట్లయితే వాళ్ళు దానిలో ఇంపార్టెంట్ తో ఉన్న మిబర్స్ అంటే గోల్డ్ కానీ అవన్నీ మళ్ళీ తీసుకొని మళ్ళీ అది రీసేల్ చేయడానికి అవుతుంది ఎక్కడైతే దానికి ప్రాబ్లం ఉన్న మెటీరియల్స్ ఉన్నాయో క్యాడ్మియం కానీ లేదంటే అసోనిక్ కానీ ఇలాంటివి మెటీరియల్స్ ఏదైనా ఉన్నట్లు అయితే దాన్ని సైంటిఫిక్ గా రిమూవ్ చేసుకుని ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి నెగటివ్ లేకుండా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ చాలా మంది పిల్లలు ఉన్నారు ఖచ్చితంగా ఇంకొక ఐదు ఆరు మైల్ సంవత్సరంలో ఖచ్చితంగా మీరు మొబైల్ వాడడం మొదలవుతుంది ఇప్పుడు ఇప్పుడు కూడా వాడిన వాళ్ళు ఉంటారు చూస్తే ఖచ్చితంగా ఇది పెట్టాలని కోరుతున్నాను కో అదే విధంగా వచ్చిన సిందరికీ కూడా పర్టికులర్లీ మున్సిపల్ కమిషన్ గారికి చేర్పర్సన్ గారికి నా రిక్వెస్ట్ అంటే దయచేసి యూనివర్సిటీ టైం మొత్తం నెలకి ఒకరు సో అది కరెక్ట్ చేసిన తాగుతాము అదే విధంగా కరెక్ట్ గా మనం రీసైకిల్ చేసుకొని ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి నెగిటివ్ లేకుండా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది చాలా వరకు ఈ ప్రోగ్రామ్ వచ్చిన సంతోషం అమ్మ మీరు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీంతో విసిట్ చేస్తాము అందరికీ మళ్ళీ ఒకసారి విశ్వసాయి మీ పిల్లల జీవిత లక్ష్యాన్ని నెరవేర్చే అత్యుత్తమ విద్యా సంస్థ డైరెక్టర్ల నిరంతర పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకుల బోధనతో దశాబ్ద కాలానికి పైగా విజయ పరంపరతో కొనసాగుతున్న ఉత్తమ విద్యా సంస్థ విద్యార్థులపై ఒత్తిడి లేని విద్య ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ విద్యార్థులు సులభంగా నీట్ మరియు ఐఐటి ర్యాంకులు సాధించేందుకు వారంతపు పరీక్షలు నైతిక విలువ బోధన విశాలమైన తరగతి గదులు మంచి ఆహారం విద్యార్థులు ర్యాంకులు సాధించేందుకు వారిపై ప్రత్యేక శ్రద్ధ మా ప్రత్యేకతలు స్వప్నం మీది సహకారం విశ్వసాయిది